Harihara veeramallu నుంచి రిలీజ్ అయింది కదా, ఎలా అనిపించింది అన్న ప్రోమో?
మొత్తం అన్న సూపర్ హిట్ అన్న సినిమా, బ్లాక్ బస్టర్ ఇది. ఈ మళ్ళా అన్ని పండుగలు కలిపితే అదొక సినిమా harihara veeramallu.
ఎలాంటి రికార్డులు షేక్ చేస్తారు మన పవన్ కళ్యాణ్ గారు?
రికార్డులు అన్నీ బ్రేకు, మళ్ళీ చరిత్ర రాసుకోవాలా.
పుష్ప రికార్డులు షేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఏ సినిమాలు పనికిరావన్న ఆ సినిమా వచ్చిందంటే అంతా మొత్తం చరిత్రలు అన్నీ చరిత్ర తిరగ రాసేదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
కొంతమంది సినిమా ఫ్లాప్ అవుతుంది ఆడదని కొంతమంది యూట్యూబ్లో చెప్తున్నారుగా, వాళ్ళకి ఏం చెప్తారు?
అవన్నీ పట్టించుకోద్దన్న, సినిమా చూడాలి, సినిమా చూసిన తర్వాత మాట్లాడాలి అందరూ. సినిమా ముందు ఇవన్నీ మనం నెగిటివ్ కామెంట్స్ ఇవన్నీ పెట్టొద్దు, ఎందుకంటే సినిమా హై లెవెల్లో ఉంటుంది. అది సినిమా చాలా మామూలు సినిమా కాదు అది. harihara veeramallu అంటే ముందే power star Pawan Kalyan deputy CM అయ్యింది ఈ మధ్య, చాలా మంచి చేస్తుండ అందరు ప్రజలకు. సినిమా అనేది హైప్కి వెళ్తుంది. సినిమా
లుక్స్ ఎలా అనిపించాయి అన్న కళ్యాణ్ గారి?
పిక్స్ చాలా బాగున్నాయి అన్న. ఒక్కొక్క పిక్స్ చూస్తుంటే ఆ కళ్ళల పవరు అవన్నీ కనిపిస్తున్నాయి. ఆయన కత్తి పట్టే విధానం, కత్తి పట్టిన కత్తి
వీరమల్లు మాట వినాలంటారా? వీరమల్లు మాట వినాలంటారా?
మాట వినాలి, విని తీరాలి.
వినకపోతే పరిస్థితి ఏం జరుగుద్ది అన్న?
వినకపోతే పరిస్థితి పవన్ కళ్యాణ్ అనుకుంది చేస్తాడు, అందరికి మంచి చేస్తాడు, అందరికీ చాలా మంచి చేస్తాడు, చాలా బాగా మంచి చేస్తుండు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మొత్తం మూత మోగిపోతుంది.
ఓకే అన్న.